గౌడజాతి ప్రతిష్టను చాటి చెప్తూ ఈ నెల 22న ఇంటికో బోనంతో గౌడ కులస్తులంతా రేణుకా ఎల్లమ్మ బోనాల్లో పాల్గొనాలని గోదావరిఖని గౌడ సంఘం నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్ పిలుపునిచ్చారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గౌడ సంఘం నాయకులతో కలిసి వారు మాట్లాడుతూ అందరి సహకారంతో ఇటీవల నూతనంగా నిర్మించిన గౌడ కులస్తుల కులదైవం రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఏప్రిల్ 20 నుండి మొదలుకొని 23వ తేదీ వరకు మొదటిసారిగా ఎల్లమ్మ తల్లి బోనాల జాతర కనుల పండుగగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. ఈ నెల 20న ఆదివారం ఉదయం 7 గంటలకు పోచమ్మ బోనాలు, 21న సోమవారం పుట్టమన్ను పుట్టకు పాలు పోసే కార్యక్రమం ఉంటుందని, 22న మంగళవారం సాయంత్రం 5 గంటలకు రేణుక ఎల్లమ్మ బోనాల కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ బోనాల జాతరకు గౌడ కుల మహిళలు బోనాలతో తమ తమ ఏరియాల నుండి తరలివచ్చి చౌరస్తా ప్రాంగణంలో రాజేష్ థియేటర్ కూడలి వద్ద కలుసుకునేలా గౌడశెట్టి పంపాల వారితో పట్నం వేసి డీజే మహిళా డప్పు కళాకారులతో ఎల్లమ్మ దేవాలయం వరకు బోనాలతో ఊరేగింపుగా తరలి వెళ్లడం జరుగుతుందని వెల్లడించారు. గౌడ కులస్తుల కీర్తిని చాటి చెప్పేలా చౌరస్తాలో గౌడశెట్టి వారితో వినూత్న ఆటలు ఉంటాయని తెలిపారు. రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో 3 రోజుల పాటు ఒగ్గు కథ, 22న ఆలయంలో జమదగ్ని ఎల్లమ్మల కళ్యాణ వైభవం జరిపించడం జరుగుతుందని తెలిపారు.
ఇప్పుడు 20, 21, 22, 23 ఈ 4 రోజులు, 3 రోజులు బోనాలు ఎల్లమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి గౌడ కులస్తుల ఇండ్లకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రయత్నం చేస్తున్నాం. 1000 నుంచి 1500 మంది వస్తారని అనుకుంటున్నాం. ఇంకా ఎక్కువ కూడా పెరగచ్చు. అట్లే పోషమ్మ బోనాలు ఆదివారం పొద్దున పోషమ్మ బోనాలు, సోమవారం నాడు పట్నాలు వేయడము, పుట్టకు దండి పోయడము, ఐరన్లు తీసుకురావడం, రేణుకాదేవి కళ్యాణం కోసం ఏమేమైతే ప్రోగ్రాంలు ఉన్నాయో అవన్నీ సోమవారం నాడు పూర్తవుతాయి. మంగళవారం నాడు సాయంత్రం 5 గంటల వరకు చౌరస్తాలో అన్ని బోనాలు చేరుకోవాలని ప్రయత్నం జరుగుతుంది. 12 గంటల లోపల దాదాపు 10 గంటల వరకు అనుకుంటున్నాం, కానీ 12 కూడా కాదు, 11 దాటచ్చు గుడికి బోనాలు చేరుకుంటలకు. కంటిన్యూగా తెల్లారి కనుక ఈ కళ్యాణము కార్యక్రమాలు మొత్తం తెల్లారి వరకు ఉంటాయి. అట్లనే 3 రోజులు ఒగ్గు కథ, ఎల్లమ్మ ఒగ్గు కథ ఉంటుంది. అది కళాకారులు మాకు ఈ కొత్త కొత్త గౌడశెట్టి వాళ్ళు కళ్యాణం చేస్తారు ఈసారి.
అది నర్సంపేట నుంచి వస్తున్నారు వాళ్ళు. ఇది ఒక ఇక్కడ గౌడ కులస్తులు బాగా ఉన్నారు కాబట్టి మన పాత కరీంనగర్ జిల్లా కన్నా చాలా పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉన్నాం. కాబట్టి దీన్ని ఒక స్టేట్ వైజ్గానే స్టేట్లోనే ఫోకస్ అవుతుందని అనుకుంటున్నాం. అంతమంది ఉన్నారు కాబట్టి అందరూ కూడా సహకరిస్తున్నారు, ఒకే తాటి మీద నిలబడ్డారు.
అందులో భాగంగా ఈ నెల 20, 21, 22, 23 రోజులల్లో జమదగ్ని ఎల్లమ్మల కళ్యాణ కార్యక్రమాన్ని కూడా దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆనవాయితీగా వచ్చే పోషమ్మ బోనాలు, పుట్టకు దనిపోయడము, ఏ విధంగా అయితే కళ్యాణాలు చేస్తామో అదే విధంగా జమదగ్ని రేణుకా ఎల్లమ్మ కళ్యాణం కూడా ఉంటుంది. కాబట్టి పోషమ్మ బోనాలు ఉదయం 7 గంటలకు స్టార్ట్ అవుతాయి ఆదివారం రోజు. సోమవారం రోజు పుట్టకు దని పోయడము, పెళ్లి ఐరన్లు కూరాలు కార్యక్రమాలతో పాటు మంగళవారం నాడు ఎల్లమ్మ బోనాలు సాయంత్రం 5 గంటల నుంచి ప్రారంభమై 10 గంటల వరకు చౌరస్తా నుండి ఎల్లమ్మ టెంపుల్ వరకు చేరుకునే విధంగా మా గౌడ సంఘం అంతా ప్రతి ఒక్కరు కార్యక్రమాలన్నీ ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి గౌడ బిడ్డ ఇంటి నుంచి ప్రతి ఒక్కరూ బోనాలు తీయవలసిందిగా మీ ద్వారా మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో గౌడ సంఘం నాయకులు బాలసాని స్వామిగౌడ్, పొన్నం విజయ్ కుమార్, మండ రమేష్, సిరిశెట్టి తిరుపతి, బిందె నాగభూషణం, మూల అశోక్, గోపగోని మల్లయ్య, రమేష్, పొన్నం అంజయ్య, పైడిపల్లి రామ్మూర్తి, సురేందర్, భూమయ్య, కృష్ణ, తిరుపతి, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Jagadamba linen cotton store AC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. 2 రేమోన్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. 2 షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number 9849547742.